హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? శ్రీవారి మెట్లు మార్గం మొదలుపెట్టాము ఇప్పుడే. గోయిందా గోయిందా. ఎన్నిసార్లు నడిచామో ఫ్రెండ్స్ శ్రీవారి మెట్లు, అలిపిరి మెట్లు.
ఆయన నడిపిస్తున్నాము నడుస్తున్నాం.
రమ్మంటాను, అందరూ గుర్తుపడతా ఉన్నారు. మేము వచ్చిన జనం, పోలీసులు.
వద్దనుకున్నాం ఈసారి వద్దనుకున్నాం, అయినా కూడా నడిపించుకుంటున్నాం.
మా పెళ్లి రోజు ఫ్రెండ్స్ ఈరోజు, మా పెళ్లి రోజు. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా తిరుమలలో మా నట
అస్సలు ఉరకొద్దు, అస్సలు ఉరకొద్దు, ఇది చేత కాదు, ఓకేనా?
రోహన్ ఉరకొద్దు, ఉరకొద్దమ్మా, ఉరకొద్దు.
నా చేపట్టుకో, నువ్వు నా మాట నువ్వు చేపట్టుకో, పద.
మా పెళ్లి రోజు ఫ్రెండ్స్ ఈరోజు సందర్భంగా మాకు ఉత్తరప్రదేశ్లో ఉండాలని బాగా కోరిక.
మరి 3 మెట్లు
ఆ కోరిక ప్రకారం ఉన్నాం అనమాట. ఏందమ్మా
ఉరకొద్దు, 3 మెట్లు ఒక 5 మెట్లు ముందు ఉండాలి. బా
నడవద్దమ్మా, ఉరకొద్దమ్మా, ఉరకొద్దు, ఉరకొద్దు. దా ఆగరా, నడు, చలో. కానీ ఉరకొద్దు, ఉరకొద్దు, ఉరకొద్దు. వాడు ఉరకొద్దమ్మా, ఉరకొద్దమ్మా, మాతో పాటు నడిచిపోవాలి, అటు ఉరకొద్దు.
రోహన్ ఉరకొద్దు.
విష్ణు నివాసం నుంచి శ్రీవారి మెట్టుకి 18 కిలోమీటర్లు. కానీ ఒకటేంటంటే ఫ్రెండ్స్, నాకు నచ్చింది, ఒకప్పుడు అలిపిరి మెట్టు నడిచినా శ్రీవారి మెట్టు నడిచినా 2 లడ్డూలు ఎక్స్ట్రా ఇచ్చేది, వాల్యూ ఉండేది, దర్శనం అయ్యేది అమ్మటే. ఇప్పుడు బస్సులో పోయిన వాళ్ళకి, నడిచిన వాళ్ళకి మొత్తానికి ఒకటే సేమ్. ఎందుకు అలా ఆట పెట్టారో నాకు అర్థం కావట్లేదు. మా ఆమె దాదాపు అలిపిరి మెట్లకి శ్రీవారి మెట్లకి చాలాసార్లు బొట్టు పెట్టింది.
ఇంకా 2 మొక్కులు ఉన్నాయి, ఆయన ఎప్పుడు తీసుకుంటారో మరి.
ఇంకా 2 ముక్కులు. ఏ ముక్కులు?
అంటే మెట్టి మెట్టుకి ఆర్థిక పురుగులు ముట్టియాలి, శ్రీవారికి మెట్లు ముట్టియాలి, అలిపిరి మెట్లకు కూడా ముట్టియాలి. కాదు టైం ఉంది కానీ ముట్టిస్తా.
అది చాలాసార్లు బొట్టు పెట్టింది ఫ్రెండ్స్, కుంకుమ పసుపు. మనం మెట్లు ఎక్కడమే కష్టం. అలిపిరి మెట్లు 11 కిలోమీటర్లు, శ్రీవారి మెట్లు 4 కిలోమీటర్లు ఉంటుంది.
ఇది 3 సార్లు అయిపోయింది దీనికి మొక్కుబడి. 2 సార్లు మెట్టి మెట్టి దండం పెట్టినా, 3 సార్లు పెట్టిన దండం, ఒకసారి పసుపు కుంకుమ బొట్లు పెట్టిన, ఆర్థిక పురుగులు ముట్టితే 5 సార్లు అయిపోయింది. ఇక ఏమిటంటే సార్ మనం ఆరో సారా
ఆరో సారో ఏడో సారో వచ్చే సార్లు నడిచాం ఫ్రెండ్స్.
అలిపిరి 3 సార్లు నడిచినాం, శ్రీవారి మెట్టు ఆరో సారో ఏడో సారో తెలియదు.
శ్రీవారి మెట్లు ఎన్నిసార్లు నడిచాం, ఎప్పుడు నడుతూనే ఉంటాం. ఆయన రప్పిద్దండి అబ్బా, ఆయన పర్మిషన్ ఎట్టపోతాం. ఇందాక ఒక ఆయన పోలీస్ ఆయన ఎన్నిసార్లు వస్తాయి అంటాడు, ఆయన పర్మిషన్ వస్తావా చెప్పండి, మీరు కూడా చెప్పండి. గోవిందా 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 గోవిందా.